అన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. దేవుడి గదికి తలుపు లేకపోయినా డోర్ కర్టెన్ వెయ్యాలి. తలుపు ఉంటే డేట్ స్త్రీలు మూడు రోజులు ఐదు రోజులు డేట్ అవుతారు కదా, వాళ్ళు ఇంట్లో వాళ్ళు పూజ చేయడానికి చేయవచ్చా అని అనుకోవచ్చు. అంటే ఆ ఇంట్లో స్త్రీలు ఎవరైనా అత్తే కావచ్చు, కోళ్ళే కావచ్చు, కూతురే కావచ్చు, మనవరాలే కావచ్చు, ఎవరైనా కావచ్చు. డేట్ అయితే ఐదు రోజులు స్నానం అయిన వరకు దేవుడి గదికి వెళ్ళడానికి వీల్లేదు. అయితే ఆ ఇంట్లోని మైలు ఉన్నప్పుడు పూజ మాత్రం చేయకూడదు. నోములు పూజ కంపల్సరిగా చెయ్యాలి. నోములు చేయాల్సి ఉంటుంది కదా. ఆ ఇంటి ఆడవాళ్ళు బయట ఉండడం మంచిది. ఇల్లంతా శుభ్రం ఉదయం లేవగానే చేసేసుకొని అప్పుడు ఆ ఇంట్లోని అత్త కోళ్ళు ఎవరో అత్త అయితే బయట, ముట్టయితే బయట ఉండాలి, కోళ్ళైనా ముట్టయితే బయట ఉండాలి. ఈ అత్త ఆ పూజ చెయ్యొచ్చు, లేదా కోళ్ళు ఆ పూజ చెయ్యొచ్చు. ఇలా అన్నమాట. రా రోజు మొత్తం ఉండాల్సి ఉంటుంది కదా అని రోజు మొత్తం ఉండాల్సి ఉంటుంది. నైటు పది గంటలకి తొమ్మిది గంటలకి లోపలికి వచ్చి పడుకోవచ్చు, ఎందుకంటే నోము పూర్తి అయిపోతుంది కాబట్టి. అదనమాట. అలాగా పాటించాల్సి ఉంటుంది. మీరు ఆ రోజు లోపల మైలైన వారు ముట్టైన వాళ్ళు ఉండకూడదు పూజ అయినప్పుడు. అర్థమైంది కదా. ఇద్దరూ అయితే ఆ పూజ ఆ నోము అప్పుడు చేయకూడదు, మళ్ళీ వారం వచ్చినప్పుడు చేసుకోవచ్చు. అది వరలక్ష్మి వ్రతం అయితే. ఇంకే పూజలు అయితే ఒక్కసారే పడుతుంది కదా, మరి తప్పదు, మళ్ళీ నెక్స్ట్ ఇయరే ఇలా అనమాట. ఇప్పుడు మెడిసిన్స్ అయితే ఉంటున్నాయి కదా, అవి వేసుకొని పూజ పూర్తి చేసుకోవచ్చు.
అదనమాట. ఇంకా పూజ గదికి తాళం, పూజ అంతా అయిపోయి దీపాలు కొండకపోతే పూజ గదికి తాళం వేసుకోవచ్చా? చాలామంది పూజ గదికి తాళం వేయకూడదు అని అంటారు. లేదు, తాళం వెయ్యాలి. మీకు ముట్టు అంటూ అవుతారు కదా ఆడవాళ్ళు, ఇంటికి రాకపోయినప్పుడు, మెన్సెస్ అయినప్పుడు మీరు తప్పనిసరిగా ఇంటి మగవాళ్ళు ఉంటే పూజ గదికి తాళం వేసుకోండి, మైలుగాలి వెళ్ళదు. శ్రీనివాసుడికి గది తాళం వేస్తారు, ప్రతి టెంపుల్కి తాళం వేసుకుంటారు. కాబట్టి మన ఇంటి గృహ నిర్మాణంలో పూజ గది ఉంటే, డోర్ ఉంటే తప్పనిసరిగా మీరు తాళం వేసుకోవచ్చు, గడైనా పెట్టుకోవచ్చు. ఇదనమాట. తప్పనిసరిగా చేయండి, తప్ప కంపల్సరిగా చేయాల్సి ఉంటుంది ఈ పని. మనం ఎంత పవిత్ర శుద్ధి అనేది ఉంటే ఇంటికి అంత మంచిది. దుర్వాసన, మైలుగాలి మనకి ఇవి ఇంట్లో ఉండడం నెగిటివ్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఇంట్లోనే ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఈ పని మీరు చేయాల్సి ఉంటుంది. ఇంటికి మంచిగా చూసుకోవడం మన బాధ్యత. ఆ తర్వాత నీ ఇది ఆగస్టు నెలలో వరలక్ష్మి వ్రతాలు వస్తాయి కదా, అప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అవ్వకముందు మీరేం చేస్తారంటే ముందుగా దేవుళ్ళు తోముకోవాలి, దేవుళ్ళు శుద్ధి చేసుకోవాలి. ఆ శుద్ధి చేసుకున్న తర్వాత అది మనం సిద్ధంగా ఉంచాలి శ్రావణ మాసం స్టార్ట్ అయినప్పుడు. అప్పుడు మనం ఆ నెల మొత్తం పూజ అయిపోయాక మళ్ళీ నెక్స్ట్ నెల వినాయక చవితి వస్తుంది అనగా మళ్ళీ మనం మళ్ళీ శుద్ధి చేసుకోవాలి. ఇలా పాటిస్తే మంచిది. ఇంకా సంధ్యవేళ లైట్ వేస్తాం, బయట ఇంట్లో వేస్తాం. మళ్ళీ ఉదయం లేవగానే లైట్ ఆఫ్ చేయాలి. మీకు ఇది తెలుసో తెలీదో చెప్తాను వినండి. సంధ్యవేళ అవుతున్నప్పుడు లైట్ వేస్తాం. లైటు దీపం అది ప్రాణజీవి, ప్రాణజీవే. తను సంధ్యవేళ భోజనం చేసి మన ఇంటికి వస్తుంది.
సంధ్యా సమయంలో దేవతల్లాగే కదా ప్రాణదీపం లైటు అప్పుడు మనం వేస్తాం. అవి మనకి దీపం వెలుగులోనే ఉంటుంది. మళ్ళీ కొన్ని లైట్లు ఆపేసి నైటు బెడ్ ల్యాంప్ వేసుకొని పడుకుంటాం. ఏదో ఒక లైట్ ఉంటుంది, అది దీపమే కదా, దీపమే. మళ్ళీ ఉదయం లేవగానే ఆపాలి. మళ్ళీ తను ఆహారానికి వెతుక్కోవడానికి వెళ్తుంది అనమాట. మనం అలాగే ఉంచేస్తే తన పాపం మనం అనుభవించాల్సి ఉంటుంది ఆకలితో ఉంచడం వల్ల. అది దీపంలో ఆ ప్రాణజీవి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ఈ విషయం ఎక్కడో ఒక చోట తెలిసి ఉంటుంది నేను అనుకుంటున్నాను, ఇది తెలిసే ఉంటుంది. ఇప్పుడు అందరూ మర్చిపోయి ఉంటారు, నేను గుర్తు చేయడం మంచిదని చేస్తున్నాను అనమాట, చెప్పడం జరిగింది ఇదనమాట. ఇంకా నాకేమైనా గుర్తుంటే తప్పకుండా మళ్ళీ గుర్తుకొస్తే తప్పకుండా మీ ముందుకు వస్తాను. మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఓకే.